Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆధునిక భారతీయ తత్వవేత్తలలో మహాత్మా గాంధీజీది చాలా ఉత్కృష్టమైన స్థానం. చాలామంది ఆయన్ను తాత్వికుడు కాదు అని అంటారు. కానీ mahatma gandhi తన యొక్క భావాల విస్తరణలో ఎప్పుడూ కూడా అతి భౌతిక విషయాల జోలికి పోలేదు. ఆయనకి ఈ మానవ జీవితాన్ని, ముఖ్యంగా తన యొక్క మాతృదేశాన్ని దాస్య శృంఖలాల నుంచి విముక్తం చేయటమే లక్ష్యంగా ఉంటూ వచ్చింది. గత సహస్రాబ్దిలోనే కాక మొత్తం విశ్వ మానవాళి చరిత్రలోనే ఎన్నదగిన ముగ్గురు మహావ్యక్తుల్లో గాంధీజీ ఒకరు. మొదటి వ్యక్తి గౌతమ బుద్ధుడు, రెండవ వ్యక్తి యేసుక్రీస్తు, మూడవ వారు mahatma gandhi. ఈ ముగ్గురు కూడా విశ్వ మానవాళి మనుగడకు దిశానిర్దేశం చేసిన మహావ్యక్తులు. mahatma gandhi మన జాతిపిత. ఆయన రెండు వందల ఏండ్లకు పైగా పరాయి పాలనలో మగ్గుతున్నటువంటి భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించి పెట్టారు. కేవలం సత్యం, అహింస, సత్యాగ్రహం అనే ఆయుధాలను ఆయన తన మాతృదేశ దాస్య శృంఖలాలను తెంచిన వైనం ప్రపంచంలోనే అపూర్వం. గాంధీ గారు చెప్పినట్టుగా వారి జీవితమే ఒక ప్రయోగశాల. గాంధీ గారు ఒకవైపు రాజకీయ ఉద్యమాన్ని నడుపుతూనే మరోవైపు తన రచనల ద్వారా స్వీయ ఆలోచనలు ప్రకటించేవారు. వారి యొక్క ఆత్మకథ అయిన my experiments with truth అంటే సత్యంపై నా ప్రయోగాలు, అదేవిధంగా ఆయన నడిపిన యంగ్ ఇండియా, హరిజన్, నవజీవన్ అనే పత్రికల్లో వారి యొక్క రచనలు, వ్యాసాలు, ఆయా సందర్భాల్లో వారి యొక్క సుదీర్ఘ ప్రసంగాలు, వివరణల ఆధారంగానే వారి యొక్క తత్వాన్ని మనం గ్రహించగలం. ఆర్కే ప్రభు, యుఆర్ రావులు కలిసి రచించిన mahatma gandhi మనసు అనే పుస్తకం కూడా చాలా విలువైంది. సత్యం, అహింస, సత్యాగ్రహం అనేవి గాంధీ యొక్క తత్వానికి పునాదిరాళ్ళు. ఈ మూడు వేటికవే స్వతంత్రమైనవి కావు. ఇవి ఒకదానిపై మరొకటి ఆధారపడ్డ భావాలు. మొట్టమొదట సత్యం అనే భావన గురించి చూద్దాం. సత్యం అనే భావన పురాతన కాలం నుంచి భారతదేశంలో గౌరవం అందుకుంటుంది. సత్యం అంతిమమైందని, అదియే ఋతం అని వేదాలు పేర్కొంటున్నాయి. పురాతనమైన భావన గాంధీజీ యొక్క ఆలోచన ధోరణిలో మరింతగా పరిపుష్టమైంది. గాంధీ దృష్టిలో సత్యం అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. గాంధీ సత్యాన్ని స్పష్టంగా నిర్వచించలేదు. వివిధ సందర్భాల్లో వివిధ రకాల వివరణలు మాత్రం ఆయన ఇచ్చారు. అయితే ఆయన సత్యాన్నే దైవంగా కొన్ని సందర్భాల్లో నిర్వచించారు. ఆత్మకథలో సత్యం అంటే ఏమిటి? కఠినమైన ప్రశ్న. లోపలున్న గొంతుక చెప్పిందే సత్యము అని నాకు నేను సమాధానం చెప్పుకున్నాను అని రాశారు. దీనిని బట్టి సత్యాన్ని గాంధీ ఆత్మసాక్షిగా భావించారని అనుకోవచ్చు. గాంధీ గారు ఆస్తికుడు.
వారు మొదట్లో దైవమే సత్యం, గాడ్ is truth అని విశ్వసించేవారు. కానీ రాను రాను సత్యమే దైవం, ట్రూత్ is God అని విశ్వసించడం ప్రారంభించారు. సత్యాన్ని మించిన దైవం లేదని నాకు నా అనుభవం చెప్పింది అంటూ గాంధీ గారు విస్పష్టంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి వానిలోనూ వ్యాపించి ఉన్నటువంటి అనిర్వచనీయమైన రహస్య శక్తి ఒకటి ఉంది. దానిని నేను చూడకపోయినా అనుభూతి చెందుతాను. ఆ అగోచరమైన శక్తి తన ఉనికిని ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటుంది. కానీ దానికి రుజువులు ఉండవు. నా ఇంద్రియాల ద్వారా చూడగలిగేది ఏదీ కూడా శాశ్వతంగా నిలవకపోగా ఆ భగవంతుడు ఒక్కడు మాత్రం నిత్యమై సత్యమై ఉంటాడు అని గాంధీజీ వక్కాణించారు. ఆయన దృష్టిలో సత్యమే ప్రముఖ సూత్రం. ఈ సత్యం వాక్కులోని సత్యానికి మాత్రమే పరిమితం కాదు, ఆలోచనలో కూడా సత్యం ఉండాలి. అదే ఏకైక సత్యం భగవత్ స్వరూపం. నేను దైవాన్ని సత్యస్వరూపంలోనే ఆరాధిస్తాను. నాకు సత్యమే మార్గదర్శకం, సత్యమే నాకు కవచకుండలాలు అని గాంధీజీ ప్రకటించారు. సత్యగ్రహణం అంటే సత్యాన్ని ఎలా గ్రహించాలి అనే భావన గురించి గాంధీ గారు వివరంగా చెప్పారు. ఆయన దృష్టిలో సత్యాన్వేషణ పరికరాలు ఎంత కఠినమైనవో అంత సులభమైనవి కూడా. ఒక గర్విష్టికి అవి అసాధ్యమైనవిగా కనబడవచ్చు, కానీ ఒక పసిబాలుడికి అవి ఎంతో సులభంగా అనిపిస్తాయి. గాంధీ గారి అభిప్రాయం ప్రకారం సత్యాన్వేషి ధూళి కంటే వినయంగా ఉండాలి. ప్రపంచం తన పాదాల కింద ధూళిని నలిపేస్తుంది, కానీ సత్యాన్వేషి ధూళి కూడా తనని నలపగలిగినంత వినయంగా ఉండాలి. అప్పుడే అతనికి సత్యం గురించి కొంతైనా తెలుస్తుంది. అంటే సత్యం పాటించే వ్యక్తికి అణకువ, వినమ్రత ప్రప్రథమంగా ఉండాలి అనేది గాంధీజీ భావన. గాంధీ గారి దృష్టిలో సత్యము, నైతిక విలువలు ఈ రెండు వేరువేరు కాదు. నైతిక విలువలు పాటించిన వ్యక్తి సత్యాన్ని ఎన్నటికీ దర్శించలేడు. అహింసాయుతమైన ప్రేమ శాశ్వత సత్యాన్ని, లోక కళ్యాణాన్ని, మానవజాతికి సేవను అందజేస్తుంది. మానవజాతికి సేవ చేయటం ద్వారా సత్యాన్ని, భగవంతుణ్ణి గ్రహించవచ్చు అని గాంధీ ఉద్ఘాటిస్తారు. దేవుడు స్వర్గంలోనూ లేడు, పాతాళంలోనూ లేడు, ప్రతి మానవుడిలోనూ ఉన్నాడు అని ఆయన ప్రకటించారు. సత్యం వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు కోపం, స్వార్థం, జుగుప్స ఇలాంటివి అన్నీ తొలగించుకోవాలి. సత్యాన్వేషణ అనేది నిత్యాన్వేషణగా ఉండాలి. సత్యాన్వేషణ విజయవంతం కావాలంటే ప్రేమ, ద్వేషం, ఆనందం, దుఃఖం ఇలాంటి ద్వంద్వాల నుంచి విముక్తం కావాలి. నిష్కామ కర్మాచరణ ద్వారానే సత్యాన్ని లేదా దైవాన్ని గురించి చాలా వరకు గ్రహించవచ్చని గాంధీజీ ఉద్ఘాటించారు. అయితే సత్యం యొక్క పరిపూర్ణమైన స్వరూపాన్ని గురించి మానవుడు ఎన్నటికీ తెలుసుకోలేడు. ఎందుకంటే మానవుడిగా ఆయనకున్న పరిమితులు ఎప్పటికీ ఉంటాయి. సంపూర్ణ సత్యం భగవంతుడికి మాత్రమే పరిమితమైంది. అది భగవంతునికే ఎరుక. గాంధీ గారి సత్యం అనేది సర్వసంపూర్ణమైంది. అది భగవంతుని యొక్క గుణం కాదు, అది భగవంతుని యొక్క స్వభావము కాదు, అదే భగవంతుడు. ఈ ప్రపంచంలో ఎందరో మహత్తరమైన వ్యక్తులు ఎన్నో విధాలుగా చెబుతున్నప్పటికీ సత్యం యొక్క సంపూర్ణత, దాని యొక్క స్వభావం ఎప్పుడూ ఒకటే. సత్యానికి బాహ్యము లేదు, అంతరము లేదు. సత్యానికి ఆది లేదు, అంతము లేదు. అది నిరంతరం నిత్య సంపూర్ణం, నిత్య ప్రకాశం. మనకు తెలిసి సాపేక్ష సత్యాన్ని గురించి మాత్రమే మనం చర్చించుకోగలుగుతాం. కానీ నిరపేక్షమైన సత్యాన్ని గురించి మాత్రం భగవంతుడికి మాత్రమే అర్థమవుతుంది. అది సంపూర్ణంగా భగవంతుడికి మాత్రమే సంబంధించింది. దానినే మనం అవలంబించాలి అని గాంధీజీ పదే పదే ఉద్ఘాటించారు. సత్యంలో ఉన్న సౌందర్యాన్ని గ్రహించడం ఎలా అంటే గాంధీజీ దృష్టిలో సత్యమే సౌందర్యం. గాంధీ గారి దృష్టిలో మొట్టమొదట కోరదగింది సత్యం. దానిలోని సౌందర్యాన్ని, మంచిని దర్శించవచ్చు. సౌందర్యంలో సత్యాన్ని కనుగొనే విధంగా మనం ప్రజలకు శిక్షణ ఇవ్వరాదు. మొదట వాళ్లకు సత్యాన్ని చూపించండి, ఆ తర్వాత సౌందర్యాన్ని వాళ్లే చూస్తారు అని గాంధీ విస్పష్టంగా ప్రకటించారు. నేను సత్యంలో సౌందర్యాన్ని చూస్తాను అని నవజీవన్ పత్రికలో ఎన్నోసార్లు గాంధీ గారు ఉద్ఘాటించారు. ఈ విధంగా గాంధీ గారి సత్యభావన మన పురాతన తాత్విక సాంప్రదాయాలపై ఆధారపడి ఉంటుంది. ఆయన సత్యమే దైవమని ప్రతిపాదిస్తూ మానవాళి సేవ ద్వారా మాత్రమే దానిని ఆరాధించవచ్చని ప్రకటించడం విశేషం. సత్యం ఒకటే చిరకాలం నిలిచేది, తక్కినవన్నీ కాలప్రవాహంలో కొట్టుకుని పోతాయి అని వారి అభిప్రాయం. నిత్యమైన సత్యం భారతీయ సాంప్రదాయక తాత్విక సంపదను పూర్తిగా ఆకళించుకుని తనను తాను వ్యక్తం చేసుకుంటుంది. ఈ రకంగా గాంధీజీ ప్రాచీన భారతీయ ఉపనిషత్ సూక్తులన్నింటినీ, వాటి యొక్క ప్రవచనాలను బాగా ఆకళించుకుని తన జీవితమే ప్రయోగశాలగా సత్యంపై ఎన్నో ప్రయోగాలు నిర్వహించారు. ఆ ప్రయోగాల ఫలితమే సత్యాగ్రహం, అహింస, సర్వోదయ లాంటి భావాలు. మొత్తం మీద గాంధీజీ గారి యొక్క సత్యం అనే భావన ఎంతో అద్భుతమైంది. ఎంత సర్వసమగ్రంగా, ఎంత సంపూర్ణంగా సత్యం గురించి అటు ప్రాచీన పాశ్చాత్య తత్వవేత్తలు కానీ ఆధునిక తత్వవేత్తలు కానీ చర్చ చేయలేదు. అసలు వారి యొక్క రచనలో ఎక్కువగా అతిభౌతిక విషయాలు అంటే మెటాఫిజికల్ ఆస్పెక్ట్స్కి మాత్రమే వాళ్ళు ప్రాధాన్యం ఇచ్చారు తప్ప మానవ జీవితాన్ని ఎంతో ఉన్నతి వైపు, సమగ్రత వైపుకు, అభివృద్ధి వైపుకు, అభ్యుదయం వైపుకు నడిపే ఈ సత్యం అనే భావనను మాత్రం వాళ్ళు ఎక్కడా చర్చించలేదు. కానీ భారతీయ తాత్విక జీవనధారలో భాగంగా సత్యమేవ జయతే అనే ఒక ఉపనిషత్ సూక్తి మనకి ఉంది. అంటే truth is the only triumph. సత్యమేవ జయతే అంటే సత్యం ఏవ జయతే, సత్యం ఒక్కటే జయిస్తుంది. సత్యం జయతే అని అనలేదు ఇక్కడ. సత్యం ఏవ జయతే అనడంలో ఉన్నటువంటి విస్పష్టమైనటువంటి భావనను మనం ఇక్కడ గమనించాలి. అందువల్ల ఎప్పటికైనా సత్యమే నిలుస్తుంది, నిలిచి గెలుస్తుంది, గెలిచి జయిస్తుంది అని గాంధీజీ యొక్క భావం. అందుకే ఆయన జీవితంలో ఎన్నడూ సత్యాన్ని విడవలేదు. ఆ సత్య భావనతోనే ఆయన యావత్ మానవాళిని కూడా అనేక బాధల నుంచి, శృంఖలాల నుంచి ఆయన విముక్తి చేశారని మనం భావించవచ్చు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.